Nellore జిల్లా కావల్లోని సొంతింటికి మధుసూదన్ భౌతికాయం వచ్చింది. పహల్గాం ఘటనలో ప్రాణాలు కోల్పోయారు మధుసూదన్. అధికారిక లాంఛనాలతో మధుసూదన్ అంత్యక్రియలకు ఏర్పాటు చేశారు. తండ్రి భౌతికాయాన్ని చూసి బోరును విలపించాడు కుమారుడు. మిస్ you నాన్న అంటూ కన్నీరు పెట్టుకున్నాడు కుమారుడు దత్తు. మధుసూదన్ మృతితో కావల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. పహల్గాం ఉగ్రదాడిపై కావలికి చెందిన మధుసూదన్ భార్య కీలక వ్యాఖ్యలు చేశారు. స్థానిక వ్యాపారులు మమ్మల్ని తప్పుదోవ పట్టించారన్నారు. పారిపోతున్న తమను అవి తుపాకీ కాల్పులు కాదంటూ ఆపారని, కొద్దిసేపటికే నా భర్తను కాల్చి చంపారని ఆమె తెలిపింది. మోదీ హయాంలో కాశ్మీర్ సేఫ్గా ఉందని భావించి అక్కడికి వెళ్లామని, ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదని మధుసూదన్ భార్య కన్నీరు మున్నీరయ్యారు.
ఏం జరిగిందండి అసలు? మీరు అక్కడ స్పాట్లో ఉన్నారు కదా, ఫస్ట్ ఏం జరిగింది?
మేమందరం పైకెళ్ళాం. హార్సెస్ మీద పోనీ రైడ్స్ వేసుకొని పైకెళ్ళాము. వెళ్ళగానే అందరం లంచ్ చేసాము. మేము 3 ఫ్యామిలీస్ 10 పీపుల్ వెళ్ళాము. అందరం లంచ్ చేసాము. నేను మా హస్బెండ్ ఒక 2 మినిట్స్ ముందు లంచ్ చేసాం. లంచ్ చేసి దాన్ని మినీ స్విట్జర్లాండ్ అంటారు. ఆ ఏరియాని చూడ్డానికి మేమిద్దరం బయట వచ్చాం. అక్కడ మాకు శాల్వాలు అమ్ముతా అట్లా కొంతమంది ఉన్నారు. ఆ సౌండ్ వినగానే వాళ్ళు మేము పరిగెడుతుంటే వాళ్ళు మమ్మల్ని మిస్గైడ్ చేస్తూ that is just a Kashmiri anniversary celebrations they are doing, nothing to worry, ఇక్కడే ఉండండి అన్నారు.
ఎవరు చెప్పారు మీకు ఆ మాట?
అక్కడ ఒక శాల్వా అమ్మే ఆయన, వాళ్ళు కావాలని అలా సివిలియన్స్ లాగా వచ్చారు, టూరిస్ట్ అలా వచ్చి మిస్గైడ్ చేశారు. కానీ ఆ హోటల్ అతను మాత్రం పరిగెత్తమని మా పిల్లల్ని వీళ్ళని పంపించేశారు. నేను మా హస్బెండ్ పరిగెత్తే లోపల ఇటుపక్క ఒకరిని కాల్చేశారు, ఇటుపక్క ఒకరిని కాల్చేశారు, ఇటుపక్క ఒకరిని కాల్చేశారు. అటుపక్క వాళ్ళు లిటరల్గా వాళ్ళ 2 years బేబీని చూపించి కాళ్ళకు పట్టుకుంటున్నా కానీ కాల్చేశారు. మా హస్బెండ్ నాకేం చెప్పారంటే, మన ఇద్దరం ఇట్లా పడుకుందాము, నువ్వు తలెత్తద్దు తలెత్తద్దు అన్నాడు. మేమిద్దరం చేతులు హోల్డ్ చేసుకొని పడుకొనే ఉన్నాం. ఎవరో నడుచుకుంటున్న, అంటే మేము ఎత్తి ఏం చూడలేదు, ఎవరో నడుచుకుంటున్నట్టు వస్తుంది. టక్కని బ్లాస్ట్ సౌండ్ వినిపించింది, ఒక షాట్ వినిపించింది. బట్ నేనైతే మాది కాదనుకొని ఇట్లే ఉన్నాను. మేమిద్దరం ఇట్లే చేతులు పట్టుకొని. సడన్గా నాకు డ్రెస్ అంతా వెట్ అయిపోయింది.
ఎప్పటిదాకా మధుసూదన్ షూట్ చేసింది
మేమిద్దరం ఇట్లే ఉన్నాము. షాట్ వచ్చే ముందు హిందూ ఏ ముస్లిమే, హిందూ ఏ ముస్లిమే అని 2 సార్లు అడిగినాను. We both didn't respond anything. Then immediately I heard the shot. ఆ షాట్ వినిపిస్తే, ఆ షాట్ నిజంగా నేను మా హస్బెండ్ అనుకోలేదు, బట్ నా బాడీ అంత వెట్ అయిపోయింది. నేను లేచి చూడగానే his face is full of blood. అప్పుడు నేను వెంటనే పరిగెత్తుకుంటా బయటకు వచ్చినాను. అంటే నాకు తెలుసు నేను రన్ చేస్తే కూడా నన్ను కాల్ చేస్తారని. అయినా నేను పరిగెత్తుకుంటా వచ్చాను నేను. బయటకు రెస్క్యూ వాళ్ళు ఎవరైనా ఉంటారేమో వచ్చాను. నాకు ఎవరు కనిపించలేదు. అక్కడ ఉన్నోళ్ళు నన్నే కిందకి తీసుకొచ్చి కింద ఆ సిపిఆర్ ఆర్మీకి దగ్గర పెట్టినారు. మేము
ఆ టైంలో మీరు నలుగురు ఉన్నారా అక్కడ ఇన్సిడెంట్ జరిగినప్పుడు?
మేము నలుగురు ఉన్నాము.
మీరు నలుగురు
బట్ నా పిల్లలు ముందు పరిగెత్తేసినారు. నేను మా హస్బెండ్ మాత్రం చేయి పట్టుకొని ఉన్నాము. ఆ తర్వాత ఆ సిపిఆర్ వాళ్ళు టేక్ కేర్ అంతా చేశారు మమ్మల్ని.
అంటే ఒకటే షాట్ మీరు గమనించిన దాన్ని
ఖచ్చితంగా ఒకే షాట్ అండి. I don't know why the false rumours are coming that 46 bullets. Really that's not at all true.
ఏం చెప్పాడు వాళ్ళు? వాళ్ళు ఏం కనికరించలేదా మీరందరూ కూడా మమ్మల్ని వదిలేయండి అని చెప్పని అడిగితే?
అయ్యో, నా పక్కన ఆమె నన్ను కూడా కాల్ చేయమంటే మోడీకో బోలో అంటా ఉన్నారు. ఇంకొక అతను లిటరల్గా కాళ్ళు పట్టుకున్నాడు. కాళ్ళు పట్టుకుంటే చచ్చిపోయిన అతన్ని మళ్ళీ ఇంకోసారి షూట్ చేసినారు. మా లాస్ అసలు అది ఎట్లండి, అది ఎవరు తీర్చలేరు మా లాస్. నేనే కాదండి, నాతో పాటు అక్కడ చూస్తే ఫస్ట్ నాకు తెలియక నేనే అనుకున్నాను. మమ్మల్ని ఎయిర్పోర్ట్స్ ఫ్లైట్స్ ఇచ్చి అన్నీ పంపిస్తుంటే చూస్తుంటే కొంతమంది పిల్లలకి వాళ్ళ నాన్న చనిపోయింది తెలీదు, వాళ్ళ అమ్మ పడిపోయింది తెలీదు. They playing games on the mobile. మాకేం జరుగుతుందో, ఏం జరుగుద్దో, మాకు గవర్నమెంట్ ఏం హెల్ప్ చేస్తుందో. నిజంగా మేము మోడీ సేఫ్ అనే వెళ్ళామండి. మోడీ వచ్చిన తర్వాత గవర్నమెంట్ మారింది. కాశ్మీర్ కాదు, మేము ఎక్కడికన్నా వెళ్ళొచ్చు. మా ఆయనకు అదే చెప్పి వెళ్ళానండి నేను.
అంటే మా నాన్న కదా చాలా హార్డ్గా ఉంటుంది, కానీ నేను మా అమ్మ కోసం, మా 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 ఫ్యామిలీ కోసం నేను చాలా బ్రేవ్గా ఉంటాను. మా నాన్న ఇప్పుడు నన్ను పైనుంచి చూసి అనుకుంటుంటారు, నా కొడుకు ఇంత బ్రేవ్గా ఉన్నాడని. నేను చెన్నైలో ల్యాండ్ అయినప్పుడు కూడా I was very proud of my dad that ఇంతమంది సోల్జర్స్ అందరు మా నాన్నకి సెల్యూట్ చేస్తున్నారని.
లేదు, మేము ఆల్రెడీ గేట్ బయటకు వెళ్ళిపోయి ఉన్నాం. My parents didn't come, so నేను బయటే వెయిట్ చేస్తున్నారు. Only my mom came back, my dad didn't come back.
Incident జరగడానికి ముందు అసలు ఏం జరుగుతుందో కూడా అక్కడ తెలియనటువంటి పరిస్థితి. అప్పటికే అక్కడ శబ్దాలు వచ్చాయి, కానీ అక్కడ ఉన్నటువంటి కొందరు మిస్గైడ్ చేయడం వల్ల ఏమీ లేదని ప్రశాంతంగా ఉన్నటువంటి పరిస్థితుల కారణంగానే ఈ విధమైనటువంటి దారుణం జరిగింది. సో అందరూ కూడా నమ్మారు, గతంలోలా లేదు కాశ్మీరు, చాలా పరిస్థితులు బాగున్నాయి, ప్రశాంతంగా ఉంది, ఎలాంటి ఇబ్బంది ఉండదని అనుకుంటూ వెళ్ళినటువంటి ఇలాంటి ఎన్నో కుటుంబాలకు అనుకున్నటువంటి ఈ దుర్ఘటనతో సో కుటుంబాల్లో విషాదమే మిగిలినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.